హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పన్నెండవ పిఆర్సీలో అమలు చేసే కొత్త పే స్కేల్స్ వేతనాల టేబుల్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కొత్తగా అమలు చేయబోయే పన్నెండవ పిఆర్సీలో కొత్త పే స్కేల్స్ మూల ప్రకారంగా మూల వేతనాలు ఎలా ఉండవచ్చు అనే వివరణ కోసం వీడియో చేయడం జరిగింది. పదకొండో పిఆర్సీ ప్రకారం కనిష్ట వేతనం ఇరవై వేల ఐదు వందల నుంచి గరిష్ట వేతనం లక్ష ఎనభై వేల ఐదు వందల ఎనభై వరకు దాదాపుగా ఉండవచ్చు. పన్నెండో పిఆర్సీలో అమలు చేయబోయే కొత్త పే స్కేల్స్లో ఆధారంగా కొత్త బేసిక్ పేలను సుమారుగా ఈ జాబితాలో అయితే ఇవ్వడం జరిగింది. సో అప్పటి డిమాండ్ ప్రకారంగా ఫిట్మెంట్ ముప్పై శాతం కంటే ఎక్కువ లేదా తక్కువ అయినా ఉండవచ్చు, లేదా పిఆర్సీ పే స్కేల్స్లో కూడా మార్పులు జరిగిన ఈ టేబుల్లో మనం ఇప్పుడు చూడబోయే టేబుల్లో కొద్దిపాటి మార్పులు అయితే ఉండవచ్చు, అది గమనించాలి. పదకొండో పిఆర్సీలో మనకు ఓల్డ్ బేసిక్ పే ఎంతైతే ఉందో ప పదకొండో పిఆర్సీకి సంబంధించి, so old basic pay plus అప్పటి వరకు ఉన్న డిఏ జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ప్లస్ ఫిట్మెంట్ ముప్పై శాతం అనుకుంటే వీటన్నిటిని కలిపితే ఈ సూత్రం ఆధారంగా ఈ టేబుల్ అయితే తయారు చేయడం జరిగిందనమాట. సో ఉదాహరణకు మూల వేతనం బేసిక్ పే యాభై ఒక్క వేల ఆరు వందలు అని అనుకుంటే ఇందులో ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అనగా పదిహేడు వేల ఏడు వందలు, ముప్పై శాతం ఫిట్మెంట్ అనుకుంటే పదహైదు వేల ఏడు వందల అరవై రూపాయలు. మొత్తం వేతనం ఎనభై ఐదు వేల తొంభై రూపాయలు అవుతుంది. కొత్త పే స్కేల్లో ఈ మొత్తానికి కొత్త బేసిక్ పే ఎనభై ఆరు వేల నాలుగు వందలు అవుతుంది. అంటే యాభై ఒక్క వేల ఆరు వందలు మూల వేతనం ఉన్న ఉద్యోగికి పన్నెండో పిఆర్సీ అదనంగా పదహారు వేలు అయితే పెరుగుతుంది. సో కనిష్ట వేతనం అనేది ఇరవై వేల నుంచి గరిష్ట వేతనం లక్ష డెబ్బై వేల ఐదు వందల వరకు అయితే ఉంటుంది. ఇదే సూత్రం అనుసరించి తయారు చేసిన కొత్త పే స్కేల్స్లో కొత్త బేసిక్ పేలు ఎలా ఉంటాయనేది టేబుల్ అయితే తెలియజేస్తుంది. A P new basic pay in twelfth P R C approximately. So మనకు పంతొమ్మిది వేలు బేసిక్ పే ఉన్న వారికి జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ ప్రకారంగా ఆరు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయలు అవుతుంది. ముప్పై శాతం ఫిట్మెంట్ అనుకుంటే ఐదు వేల ఏడు వందలు అవుతుంది. ఈ మూడింటిని కలపగా మనకి ముప్పై ఒక్క వేల తొమ్మిది తొంభై ఏడు రూపాయలు అయితే రావడం జరుగుతుంది. సో ఇదే మనకు కొత్త న్యూ బేసిక్ పే అప్రాక్సిమేట్లీ అండి. న్యూ బేసిక్ పే అంటే old basic pay plus D A plus fitment. So old basic pay plus D A plus fitment is equal to new basic pay. So ఇదే విధంగా మనకు మిగతా అమౌంట్కి కూడా చూడొచ్చు. సో బేసిక్ పే పెరిగే కొద్దీ ఈ యొక్క కొత్త మూల వేతనం అనేది కూడా పెరుగుతూ వస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు వీడియోని ఎక్కడైనా పాస్ చేసి మీ అమౌంట్ దగ్గర అయితే ఒకసారి చెక్ చేసుకోగలరు.